ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి నుంచే పండుగలన్నీ మొదలవుతాయి కాబట్టి దీన్ని తొలి పండుగ అని, ఏకాదశి అని పిలుస్తారు. తొలి ఏకాదశిని శయన ఏకాదశిగా కూడా పిలుచుకుంటారు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు విష్ణుమూర్తి పాలకడల్లో మీద నిద్రిస్తాడు. ఈ ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లో ఇది మొదటి ఏకాదశి. ఈ ఏకాదశి చాలా శక్తివంతమైనది. అయితే ఈ నెల జూలై 6వ తేదీన ఆదివారం రోజు ఏకాదశి వచ్చింది. ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలు, పూజ నియమాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజు పూజ చేసేవాళ్ళు ఉదయం నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు కొంచెం రాళ్ళ ఉప్పు, పసుపు వేసి ఇంటిని శుభ్రం చేయండి. ఈరోజు ఇంట్లో వాళ్ళందరూ తల స్నానం తప్పకుండా చెయ్యాలి. తర్వాత మీ ఇంటి గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టండి. మామిడి ఆకుల తోరణం కట్టాలి. ముగ్గు వేయాలి. ఇలా చేయడంతో దేవతలు అడుగు పెడతారు. తొలి ఏకాదశి రోజు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ముందుగా దేవుని చిత్రపటాలను శుభ్రం చేసి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి ఎర్రని పూలు, తులసి ఆకులు పెట్టాలి. బియ్య పిండిలో పాలు పోసి చిన్న ముద్దలాగా చేసి ప్రమిదలాగా చేయాలి. ప్రమిదకు గోవింద నామాలు పెట్టి వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పెట్టి 5 వత్తులతో నెయ్యి పోసి దీపారాధన చేయాలి. పూజలో నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క పెట్టినా పర్వాలేదు, స్వామివారికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల వెంకటేశ్వర స్వామి వారు చాలా పులకరిస్తాడు. వెంకటేశ్వర స్వామికి ఈరోజు తాంబూలం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈరోజు ఉల్లిపాయ, వెల్లుల్లి, మొక్కజొన్న, కందిపప్పు ఇలాంటి కూరగాయలు తినరాదు. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం తినరాదు.
ఈ తొలి ఏకాదశి పర్వదినాన వ్రతాన్ని ఆచరిస్తే 60,000 సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యఫలం లభిస్తుందని ఈ తొలి ఏకాదశి వ్రత మహిత్యాన్ని గురించి హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఆచరించాలి. ఒకవేళ కుదరకపోతే రాత్రంతా జాగరణ చేయాలి. నిర్మలమైన మనసుతో విష్ణు సహస్రనామ పారాయణ, విష్ణు భాగవతాన్ని పఠించండి. ఈరోజు పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. మరుసటి రోజు అంటే ద్వాదశి నాడు సమీపంలోని దేవాలయానికి వెళ్ళి ఉపవాసన దీక్షను విరమించాలి. ఈ తొలి ఏకాదశి రోజున ఆవును పూజించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. తొలి ఏకాదశి రోజు పేలాల పిండిని తప్పకుండా తినాలి. Thank you for watching. Please subscribe my channel, like and share.